చాలా సమస్యలు నిన్ను వదిలిపోవు. సమస్యల చుట్టూ నువ్వు ఎదగాల్సిందే. ఉదాహరణకి ఇంత రాయి, ఆ రాయి పక్కన ఒక చిన్న మొక్క అనమాట. ఆ రాయి దాని ఆ మొక్క పైనే ఉంది, ఆ మొక్క ఎదగలేదు అని మనమందరం అనుకుంటాం. కానీ ఆ మొక్క పెరుగుతూ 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 పెద్ద మానైపోయింది. ఆ బండరాయి మాత్రం ఇంతే ఉంది. ఆ మొక్క చిన్నగా ఉన్నప్పుడు బండరాయి ఇంతలాగా అవపడింది. మొక్క పెద్దగా మానైపోయినప్పుడు బండరాయి ఇంత, అంటే చెట్టు అంతా రాయి ఇంత. దీన్ని బట్టి ఏమర్థమైంది? సమస్య మనం చూసే విధానంలో ఉంటుంది. దాన్ని పరిష్కరిస్తే సులువు. అదో పెద్ద బండరాయిలాగా ఫీల్ అయితే దాన్ని ఎప్పుడు దాటలేం. కాబట్టి సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించాలో ఆలోచించాలి. అప్పుడు ఆ టైంలో ఆ సమస్యకి పరిష్కారం దొరకకపోతే మౌనం మంచిది. కాలమే ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. మొత్తానికి సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ముందుకు దాటుకొని వెళ్ళిపోవాల్సిందే.